ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలిచాడు అనుకోండి, శాశ్వతంగా వర్మకి ఆ సీటు రాదు కదా.
అంతే. అవును. అప్పుడు ఈయనది హోమ్ కాన్స్టిట్యుయెన్సీ అయిపోద్దిగా.
2024లో ఇస్తానని ఏమన్నా 29లో ఏమన్నా ఇస్తాను, అదే అంతే, అదే కదా.
ఒకసారి గెలిస్తే. అప్పుడు మరి వర్మ ఎక్కడికెళ్ళాలి అప్పుడు?
ఇక ఇప్పుడు ఎక్కడ ఎత్తుక్కోవాలి, ఆయన ఇంకో హోమ్ కాన్స్టిట్యున్సీ ఎత్తుక్కోవాలి.
హ్మ్. అంటే ఆయన
లేదంటే కనుక పవన్ కళ్యాణ్ ఏమో ఎమ్మెల్యే గెలుస్తుంటాడు, ఈయనేమో అక్కడ మిగతా పనులు చూసే నాయకుడి కింద మిగలాల్సి వస్తుంది.
హ్మ్.
అది కాబట్టి అది వర్మకు కూడా సమస్య చూసుకుంటాడు కదా ఆయన.
హ్మ్. అంటే ఎప్పుడు అలా కుదరదు కదా! ఇంకా లైఫ్ లాంగ్ అలా వేరేది ఒక ఎమ్మెల్సీ గాను ఇలా ఉంటానంటే వర్మ
ఇప్పుడు అన్ని చోట్ల కూడా అదే కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ అందులో ఈయన ఏం చెప్పాడు, ఎమ్మెల్యేగా ఇది 10 ఏళ్ల పొత్తు మాదే అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 ఏళ్ల పొత్తు అన్నప్పుడు సహజంగా ఏముంటుంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాదెండ్ల మనోహర్ గెలిచాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
గెలిస్తే ఇంకా అక్కడ ఇంకా అక్కడే ఉండిపోతాడు కదా ఆయన, మళ్ళీ కంటిన్యూగా ఇక ఆలపాటి రాజాకి సీన్ లేనట్టే కదా.
ఇంకంతే. ఆయన సొంత ఇంక అయిపోయినట్టే. అవును.
అట్లాగే సుందరపు విజయ్ కుమార్ గెలిస్తే ఇంకా బండారు సత్యనారాయణమూర్తికి ఏముంటది, అది కంటిన్యూటీనే కదా.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచిన చోట జనసేనకు రెండోసారి ఇంకా సీటు ఇయ్యరు కదా.
అంతే. అవును.
ఇప్పుడు మొన్న 23 గెలిచిన చోట ఒక్క సీటు కూడా బీజేపీకి వదిలిపెట్టలేదు, ఇటు జనసేనకు వదిలిపెట్టలేదు.
హ్మ్. హ్మ్.
సేపు అంతే కదా. ఇప్పుడు జనసేన ఎందుకు వదిలిపెడుతుంది, టీడీపీ ఎందుకు వదిలిపెడుతుంది, ఎవరి వాళ్ళే ఇక పర్మనెంట్ సీట్లు అవుతాయి, గెలిచిన వాడిని పర్మనెంట్ సీట్లు అవుతాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అది ఇక అక్కడ నాయకులు రెండో పార్టీ వాళ్ళు వదిలేసుకోవడమే దాని మీద ఆశ.
హ్మ్.
రెండో పార్టీ వాళ్ళు గెలిస్తే ఆశ వదులుకోవడమే, ఓడితే కనుక క్రిందసారి ఆయన ఓడిపోయాడు నేనైతే గెలుస్తానని అన్న ఆర్గ్యూ చేయడానికి వీలు ఉంటుంది, పార్టీ కూడా ఆర్గ్యూ చేయడానికి వీలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గెలిస్తే మాత్రం పొరపాటు కూడా ఇక ఆ సీట్ వాళ్ళది కాదు, నెక్స్ట్ టర్మ్ కూడా చచ్చినట్టు వాళ్ళకే రెండో వాళ్ళు సపోర్ట్ చేయాల్సింది అక్కడ.
అవును. అవును. పిఠాపురాన్ని దేశంలోనే నంబర్ 1గా తీర్చిదిద్దుతాను, మారుస్తానంటే, ఒక పులివెందులను అలా చేస్తాను jagan గారు ఎప్పుడు.